అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్ గారు మౌన ముద్ర వహించారు. ఎందుకంటే ఇరవై మూడు ఎలక్షన్స్లోనే ఆయన ఎలక్షన్ ప్రచారంలో కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఏమని? ప్రజలు ఆదరిస్తే, ఓట్లేస్తే నేను పరిపాలన చేస్తా, ప్రజలు పట్టించుకోకపోతే ప్రజల గురించి నేను కూడా పట్టించుకోను అని ఎలక్షన్స్లో ఆయన ప్రచార సభల్లో బహిరంగంగానే చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆ మాట మీద నిలబడ్డారు కేసీఆర్ గారు. ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళాడు. అదే ఫామ్ హౌస్లో పదమూడు నెలల నుంచి చక్కగా వ్యవసాయం చేసుకుంటా ఫామ్ హౌస్లోనే ఆయన కార్యక్రమాలు జరుపుతారు. ఎప్పుడైనా మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వెళ్తే ప్రజాక్షేత్రంలోకి ఎప్పుడు వస్తారు అని అడుగుతూ ఉంటే ఆయన ఏం చెప్తున్నారు? నేను ఆ రోజే చెప్పాను, నన్ను గెలిపిస్తే మీకు వచ్చి సేవ చేస్తా, నన్ను ఓడిస్తే నా దొడ్డు నేను నా ఫామ్ హౌస్లో నేను ఉండి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పాను. ఆ మాట ప్రకారం నిలబడి ఉన్నాను నేను, ఇవాళ కొత్తగా వచ్చి చేసేది ఏమి లేదు అని ప్రజల మీద రివెంజ్ తీర్చుకుంటున్నారు కేసీఆర్ గారు. ఒక శాసనసభ్యుడిగా అసెంబ్లీ సమావేశాలకు రావట్లా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పట్ల ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు రెండు లక్షల రూపాయల రుణమాఫీ సరిగ్గా శాంతం చేయలే. ముప్పై ఒక్క లక్షల కోట్లు కావాలని చెప్పిన వాళ్లే ఇరవై రెండు లక్షల కోట్లతో ముగిచ్చేశారు. అది మొత్తం రైతులకి ఇవ్వలా. రైతు బంధు ఈ రోజు కూడా ఇంకా ఇవ్వలా. ఒక పంట అయిపోయింది, రెండో పంట కూడా నాట్లు జరుగుతూ ఉన్నాయి. రైతు బంధు ఇవ్వలా, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వలా, పక్కా ఇళ్ళు ఇవ్వలా, రేషన్ కార్డులు ఇవ్వలా. ఇలా అనేక పథకాలు సూపర్ సిక్స్ అని పెట్టి వీళ్ళు ఏవి అమలుపరచకుండా ఒక ఉచిత బస్సు, ఒక రెండు వందల రూపాయల యూనిట్ పవరు మాత్రమే ఇస్తూ ఉన్నారు. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్లు వాళ్ళ గురించి ktr, కవిత, హరీష్ మాట్లాడుతున్నారు తప్పితే కేసీఆర్ మాట్లాడట్లా. అసలు మాట్లాడాల్సిన నాయకుడు ఎవరు? కేసీఆర్. కేసీఆర్ మాట్లాడితే వచ్చే రీచ్ వేరు. కేసీఆర్ మాట్లాడకుండా ktr, హరీష్, కవిత మాట్లాడినా అంత రీచ్ రాదు. ఎందుకు? తెలంగాణను సాధించిన వ్యక్తిగా కేసీఆరే తెలంగాణ ప్రజల్లో ఒక హృదయాల్లో నాటుకుపోయాడు. అయితే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మూలాన ఆయన ఓటమి చెందారు. ఎందుకు? రాజకీయాల్లో ఫ్యామిలీ పార్టీ ఎక్కువైతే కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఆ ఉదాహరణే తెలంగాణ రాజకీయాల్లో ఈ కేసీఆర్ కుటుంబం మొత్తం ఆరుగురు సభ్యులు ఉండేటప్పటికీ ప్రజలు దీని మీద వీళ్ళ పట్ల వ్యతిరేకత డెవలప్ చేసుకున్నారు. పరిపాలన కొన్ని మంచి పనులు చేసినా అవన్నీ కూడా ఈ అహంకార ధోరణితో, అహంకారమైన మాటలతో కొట్టుకుపోయి వాళ్ళు చేసిన మంచి కన్నా ఈ మాటలు ప్రజల్లో రీచ్ అయ్యి ప్రజల హృదయాల్లో ఒక ములులాగా గుచ్చుకుపోయి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. మరి ఇవాళ అయినా నాయకుడు అనేవాడు ప్రజల మీద అలిగితే ఏమొస్తుంది? అలిగి ఫామ్ హౌస్లో కూర్చుంటే ఏమొస్తుంది? వచ్చి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల తరపున మాట్లాడితే రాబోయే రోజుల్లో అయినా brs పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందనేది కేడర్ అనుకుంటున్నారు. కానీ ఆ పరిస్థితి చూస్తే కేసీఆర్ గారు మరి ఎప్పుడు ఆయన పంతం వేడుతారో ఏం చేస్తారో అర్థం కావట్లా. కేసీఆర్ గారు ముఖ్యమైన అంశాల్లో కూడా అటు సీతారాం ఏచూరి చచ్చిపోయినప్పుడు కానీ, రతన్ టాటా చచ్చిపోయినప్పుడు కానీ, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు చచ్చిపోయినప్పుడు కానీ కూడా ఢిల్లీ వెళ్ళి ఎక్కడా కూడా మన్మోహన్ సింగ్ గారి దగ్గర ఆయన మంత్రిగా కూడా పనిచేశారు కేంద్రంలో. అయినా సరే వెళ్ళి కండోలెన్స్ చెప్పేవాటికి కూడా బయటికి రాలా. అంటే పూర్తిగా రాజకీయాలకు దూరం అయిపోయినట్టుగా కేసీఆర్ ఆలోచన ఉందా? మరి కేసీఆర్ చేసే పనుల వలన ఆయన రాజకీయాలకు ఏవే అయిపోయారని రాబోయే రోజుల్లో కేడర్ మొత్తం అనుకునే అవకాశం ఉందని చెప్పి కేడర్ గుసగుసలాడుతుంది. ఎవరో brs కేడరే. ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్లు, కోఆపరేటివ్ బ్యాంకులు, మున్సిపాలిటీస్ ఇవన్నీ ఉన్నాయి. వాటిల్లో brs పార్టీ కనుక మంచి రిజల్ట్ సాధించకపోతే అసెంబ్లీ నాటికి ఇరవై ఎనిమిది అసెంబ్లీ నాటికి brs ఉనికి ప్రశ్నార్థకంగా తయారవుతుందని కేడర్ అందరూ కూడా మదన పడుతున్నారు అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అయితే కేడర్ అంతా కూడా ఒకటే కోరుకుంటున్నారు, కేసీఆర్ మౌన ముద్ర వీడాలి, వీడి రేవంత్ సర్కార్ మీద ముప్పిటి దాడి చేయాలి, ప్రజల పక్షాన మాట్లాడాలి, ప్రజల పక్షాన అపోజిషన్ పాత్ర పోషించాలి అని కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సందర్భంలో ఒక పోలిక తీసుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు పంతొమ్మిదిలో ఓడిపోయినా సరే ఆయన మొక్కవని ధైర్యంతో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోరాడారు. అక్రమంగా అరెస్ట్ చేసినా సరే ఆయన జైలుకి వెళ్ళి జైలు శిక్ష అనుభవించి బెయిల్ మీద వచ్చి కూడా అనేక పోరాటాలు చేసి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఊహించినంత మెజార్టీ తీసుకొచ్చారు. కాబట్టి మా నాయకుడు కేసీఆర్ కూడా బయటకు వచ్చి ప్రజాక్షేత్రంలో పనిచేయాలని చెప్పి brs పార్టీ కేడర్ మొత్తం కూడా కోరుకుంటా ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.